హన్మకొండ జిల్లా పరకాల నియోజకవర్గంలో స్థానిక ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి పర్యటించారు. ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా దామెర మండల కేంద్రంలో నూతన గ్రామ పంచాయతీ భవనం, నడికుడ మండలం గొల్లపల్లిలో పౌల్ట్రీ ఫామ్, పరకాల మండలం లక్ష్మీపురంలో నూతన గ్రామ పంచాయతీ నిర్మాణ పనులకు ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి రాజ్యాంగం రచించి డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతున్న నేపథ్యంలో లక్ష్మీపురం గ్రామంలో గ్రామ పంచాయతీ సిబ్బందికి శాల్వాతో సన్మానించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన ఆరు గ్యారంటీ పథకాలను అమలు చేసే దిశగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో ఆర్థిక స్థితిగతులను దృష్టిలో ఉంచుకుని పూర్తి చేస్తామని ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి పేర్కొన్నారు.
చిన్న పిల్లల్ని చూసుకున్నట్టు చూసుకోవాలి అది. అప్పుడు మంచి లాభం ఉంటుంది. లేకుంటే ఉన్నది పోతుంది, ఉంచుకున్నది పోతుంది. ఆ? అదే అయితేనే మంచి సక్సెస్ అవుతుంది. ఈ మొగలను నమ్ముకుంటే దోస్తులు నెంబడి తిరుగుతా అంటే సాయంత్రం కాగానే
గొలుగొండ సాధన, అలాగే కో కోడెపాక సుమలత కరుణాకర్ గారు, అలాగే మాజీ ఎంపీటీసీ, అలాగే బీసీసీఎల్ అధ్యక్షులు మోహన్ రావు, మండల బీసీసీఎల్ అధ్యక్షులు.
వద్దు, నువ్వు కొట్టేసాను. ఏమన్నా మార్కెట్ కనిపించి అక్కడ. శభాష్. అంతకుముందు అంత జుట్టు ఉన్నది ఇచ్చి కొట్టు కొట్టు పరీక్ష.
రాములు.
ధ్రువరాజ విషామయం ఇహైవై ఆ ఇహైవైహి ధ్రువస్తిష్ఠ.
క్రాంతి మెల్లె చేయి మీద వేసావు, ఆయన చేయి మీద వేసావు, జాగ్రత్త.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే వో బృహస్పతి ధ్రువంత్ర ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం భవతి శతాయుత్పరిషతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి శతకామార్థఫలసిద్ధిరస్తు. మామోదం నమః. అత్యంత దేవతాభ్యో నమః.
సభకు నమస్కారం. ఈ బిల్డింగు ఇరవై లక్షలతోటి మనం చేపట్టుకోవడం జరిగింది. ఆ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొన్న సోదరి సోదరుమణులకు, పత్రికా విలేకరుల అందరికీ నా నమస్కారాలు. ఈ మండలానికి కోటి తొంభై ఐదు లక్షల వరకు వివిధ కార్యక్రమాలకు శాంక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు మన ఎంపీడీఓ గారు చెప్పినట్టుగా ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉన్నది. స్వతంత్రం వచ్చిన తర్వాత మనకు ఒక రాజ్యాంగం ఉండాలి అని చెప్పి వివిధ దేశాల్లో ఉన్న ప్రజాస్వామ్య దేశాలలో ఉన్న రాజ్యాంగాలన్నింటినీ కూడా పరిశీలించి ప్రపంచంలోనే ఇవాళ ఒక గుర్తింపు, గౌరవం పొందుతున్న రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క నాయకత్వంలో రచించుకోవడం జరిగింది. ఈరోజు ఎన్ని రాజకీయ పార్టీలున్నా, ఎన్ని శక్తులు ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని ప్రయత్నం చేసినా మనందరికీ రక్ష వివిధ మతాలకు కానీ వివిధ కులాలకు కానీ అందరికీ రక్ష మన రాజ్యాంగం అని మనం చెప్పక తప్పదు. కొందరు ఇళ్ళ విషయం కూడా ప్రస్తావిస్తున్నారు, కొన్ని పెన్షన్స్ విషయంలో కూడా చెప్తున్నారు. ఇవాళ మనం ఒక్కొక్కటి మనం కార్యక్రమం పూర్తి చేసుకుంటూ వస్తున్నాం. మీరు అందరూ కూడా చూస్తున్నారు, టీవీలలో చూస్తున్నారు, పత్రికలలో చూస్తున్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా అధ్వానమైన పరిస్థితిలో ఉన్నది. ఒక రకంగా చెప్పాలి అంటే ప్రతి నెల అప్పులు కట్టడానికే దగ్గర దగ్గర ఆరు వేల తొమ్మిది వందల కోట్ల వరకు కూడా మనం చెల్లించే పరిస్థితులు ఉన్నాం. జీతాలకు దగ్గర దగ్గర ఆరు వేల కోట్ల పైన ప్రతి నెల జీతాలకు ఇవ్వాలి. అదేవిధంగా ఇప్పటి వరకు ఉన్న సంక్షేమ కార్యక్రమాలకు కూడా చూస్తే దానికి ఒక ఆరు వేల కోట్ల పైనే మనం వెచ్చిస్తున్నాం. అంటే ఒక రకంగా చెప్పాలి అని అంటే నెలకు గంటకి నాలుగైదు వందల కోట్లకు మించి మనకు ఇతర కార్యక్రమాలు పెట్టుకునే సౌకర్యం లేని పరిస్థితిలో ఉన్నాం. అందునుంచే ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి కూడా వివిధ పద్ధతులలో రెవెన్యూ పెంచుకుంటూ, రాష్ట్ర ఆదాయాన్ని పెంచుకుంటూ మరి అభివృద్ధి ఏదైతే ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చడానికి కూడా మనం ప్రయత్నం చేస్తున్నాం. ఆ రోజు చాలా స్పష్టంగా చెప్పినాం, వంద రోజులలో ఆరు గ్యారంటీలు పూర్తి చేస్తామని చెప్పి. దాంట్లో ఏం అనుమానం లేదు. ఎందుకంటే ఆ రోజు ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మనకు తెలియదు. మూడు మూడు లక్షల కోట్ల వరకు అప్పులు ఉండొచ్చు అని చెప్పి మనం ఒక అంచనాకు వచ్చాం. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత చూస్తే ఆర్థిక శాఖ ద్వారా వివరాలు శాసనసభలో పెడితే ఎవరు ఊహించని విధంగా ఈ రాష్ట్రము పదహారు వేల కోట్ల మిగులు బడ్జెట్ తోటి ఏర్పడ్డ రాష్ట్రము ఏడు లక్షల పైన అప్పుల బారిన పడమే కాకుండా నలభై తొమ్మిది వేల కోట్ల బకాయిలతోటి ఈ రాష్ట్రం ఉండటం వల్ల అటు ఇచ్చిన వాగ్దానాలు కూడా నెరవేర్చాలి, ఇటు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా అభివృద్ధి చేసుకోవాలి దిశలో పోతున్న క్రమంలో కొంత లేట్ అవుతున్న వాస్తవమే. అది మేము చాలా స్పష్టంగా కూడా చెప్తున్నాం. ఏదేమైనా ఒకటి మాత్రం వాస్తవం, ఆరు గ్యారెంటీలు సంపూర్ణంగా పూర్తి చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. ఈ ప్రభుత్వానికి ఆ బాధ్యత ఉంది. ఒకదాని తర్వాత ఒకటి మనం చేసుకొస్తున్నాం. ఇప్పటికే చూశారు మీరు, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించాం. ఇవాళ ప్రతి ఇంట్లో ఉన్న మహిళా సోదరిమణులు మూడు సార్లు నాలుగు సార్లు కూడా మరి బస్సు సౌకర్యం ఉపయోగించుకొని మనం చూస్తే ఇవాళ నేను కాట్రపల్లి విలేజ్లో మాట్లాడుతూ ఒక సోదరిమణిని అడిగాను, ఇప్పటి వరకు ఉచిత బస్సు సౌకర్యం ఎట్లా ఉపయోగించుకున్నావు తల్లి అని అంటే, మా తల్లగారింటికి నాలుగు సార్లు పోయొచ్చిన సార్ అన్నది. ఎక్కడ అంటే తొర్రూరు దగ్గర అని అన్నది. అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. పొయ్యి వస్తే సార్ నాకు నూట ఇరవై నాలుగు రూపాయలు అవుతాయి సార్ అన్నది. అంటే నాలుగు సార్లు పోయిందంటే నాలుగు వందలు నాలుగు వందల ఎనిమిది అంటే ఎనభై రూపాయలు మనవి. అంటే నాలుగు వందల ఎనభై రూపాయలు ఆదా చేసుకోగలిగింది. నేను ఇంకోటి అడిగాను, కరెంటు బిల్లు మీకు వస్తుందా అనమ్మా ఉచిత అని. అయ్యా మాకు మా ఇంటికి రెండు వందల యూనిట్లు మాఫీ వస్తున్నది. ఎన్ని నెలలు అవుతుందంటే ఎనిమిది నెలలు అయిపోయి తొమ్మిదో నెలలో పడ్డాము. ఎంత వస్తుంది అని అంటే అంతకుముందు వచ్చేది అయ్యా దగ్గర దగ్గర ఐదు వందలు ఆరు వందల రూపాయలు వచ్చేది మాకు. అంటే ఐదు వందలు తక్కువ తక్కువలు వేసుకున్నా కూడా ఈరోజు ఎనిమిది నెలల లెక్కేసుకుంటే నాలుగు వేల రూపాయలు ఆదాయ ఆదాయ కావడం జరిగింది. ఈ విధంగా గ్యాస్ సిలిండర్కు దగ్గర దగ్గర మనం చూస్తే ఆరు వందల నుండి ఏడు వందల రూపాయలు ఒక్కొక్క సిలిండర్ అన్నా మార్చుకొని ఉంటారు ఈ ఎనిమిది నెలల్లో. వాటికి ఆ విధంగా అంటే ఆదా అవుతుంది మీకు. ఇవి ఈ ఆదా అయిన డబ్బులను మీరు ఇతర రూపాయల మీరు మీ పిల్లల భవిష్యత్తు గురించో మీ పిల్లల చదువు గురించో మీరు ఉపయోగించుకుంటున్నారు. వాళ్ళు అదేవిధంగా ఇండ్లు అన్నాడు, ఇప్పుడే మన తమ్ముళ్ళు అడిగారు, ఇండ్లు తప్పకుండా ఇండ్లు వస్తున్నాయి.
తొందరలోనే ప్రతి గ్రామ సభలు నిర్వర్తిస్తాం. గ్రామ సభల్ని అర్హత ఉన్న వాళ్ళ లిస్టు తయారు చేస్తాం. ప్రభుత్వ పరంగా తయారు చేసి మరి వచ్చినట్టుగా ఆ లిస్టు ప్రకారమే కొన్ని కొన్ని వస్తాయి, అన్ని ఒకసారి రావు. నేను కానీ ఒక మాట మాత్రం స్పష్టంగా చెప్పదలుచుకున్నాను, ఐదు సంవత్సరాల లోపల వందకు వంద శాతము అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఇంటి సౌకర్యం కల్పించే బాధ్యత కూడా ఈ ప్రభుత్వం తీసుకుంటుందనే విషయాన్ని మీకు దృష్టి తీసుకువస్తున్నాం.